పక్షిరాజు దృష్టి పైన నుంచి వెళుతుంది, కానీ దాని దృష్టి అంతా లోక భూమి మీద ఎక్కడెక్కడ కోడి పిల్లలు తిరుగుతాయో దాని మీదనే ఉంటుంది. చుట్టూ జనం ఎంతమంది ఉండని ఆ మధ్యలో ఉన్న కోడి పిల్ల మీదనే దాని దృష్టి, కానీ నీ మీద నా మీద దానికి అవసరం లే. దానికి కావలసిందండి కోడి పిల్ల. సాతానికి కావలసిందండి దేవుని పిల్ల, దానికి ఇష్టం. కోడి పిల్ల అంటే గద్దకు ఇష్టం. ఆకాశంలో ఎగురుతున్న పక్షి భూలోకములో ఉన్న కోడి పిల్ల మీద దాని దృష్టి తేటగా కనబడుతూ ఉంది. ఈరోజు మీ కన్ను చూపు మేరకి మీ ఆలోచన తలంపులో ఉన్నటువంటి ఏ సుమారు ఎనిమిది రేట్లు దాని చూపు ఉంటుందంట. పక్షిరాజు చూపు భూమికి ఐదు కిలోమీటర్ల ఎత్తు ఉంటుంది, అవునా? అది ఒక పిల్ల కోడిని కొట్టాలన్నప్పుడు అది చూపుతూ చూపుతూ చూస్తూ చూస్తూ డౌన్ అవుతూ ఉంటుంది. అర్థముందా? ఇవాళ నీకు చిన్నగా జ్వరం వచ్చింది, వచ్చినప్పుడు నువ్వు ప్రార్థించి దాన్ని జయిస్తే ఇంకొకటి నీ దగ్గరికి రాదు. లేదా జ్వరమే కదా టాబ్లెట్ వేసుకుంటే పోతుంటే అది కుదరదు. ఎందుకంటే నీ దేవుణ్ణి స్తుతించాలి, ఆ టాబ్లెట్ మనం వాడాలి. అయితే ఇక్కడ ఆ చిన్న కోడి పిల్లను సాష్టంగా చూడగలుగుతున్న గద్ద ఈరోజు మీరు వినాలి. ఎందుకంటే దాని చూపు తేటగా ఉంటుంది. ఏ స్థలంలో ఉన్నతమైన స్థలంలో ఉన్నా కూడా దాని చూపు తేటగా ఉంటుంది. ఈ రోజున దేవుడు చెప్తున్నాడు, ఎంత తే ఈ ఆత్మీయ జీవితంలో అలాంటి గద్ద వలె మన చూపు, ఆ పక్షిరాజు వలె మన చూపు ఉండాలి, మన మాటలో ఉండాలి. దేవుడు చెప్తున్నటువంటి మాట ఈరోజు. ఎందుకంటే దేవుని బిడ్డలారా, జీవించడానికి పరిశుద్ధమైన కళ్ళు, జీవించడానికి పరిశుద్ధమైన కళ్ళు కావాలి. ఎందుకంటే దేవుడు అంటున్నటువంటి మాట, ఆ పరిశుద్ధమైన కళ్ళు చక్కని చూపు కలిగి ఉండాలి. ఎందుకంటే నీ దేహమునికి వెలుగు నీ కన్ను గనక. నీ కన్ను వెలుగు ఉంటే నీ దేహమంతా